10 అవుతుంది, ఎవరు కదలలేదు, అందరూ నిమ్మలంగా సంయమనంతో చక్కగా స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకిస్తున్నారు. సమయం ఇస్తే ఒక 5 నిమిషాలు మాట్లాడదాం అనుకుంటున్నాను,
కానీ స్వామి మాట్లాడండి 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 స్వామి, 10 నిమిషాలు 15 నిమిషాలు అయినా పర్వాలేదులే,
మీరు అంగీకరిస్తే. అంగీకారానికి సంబంధిస్తే ఓంకారాన్ని పలుకుదాం, లేక పలకలేదు ఇంకా మీరు.
గట్టిగా.
అయితే ఎక్కువ మంది అంగీకరించినట్టు లేదు, తక్కువ శబ్దం వినిపించింది.
ఉదయం నుంచి ఎవరికి తినలేదందరూ కూడా ఉపవాసంతో ఉంది. అందరూ కూడా ఇక్కడ స్వామివారు కనపడలేదంటే కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు కనపడదు. అందరూ కూడా ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. మహాశివరాత్రి పర్వదిన స్వామివారి యొక్క నామాన్ని మనం స్మరించుకోవటం స్వామి యొక్క కళ్యాణ సందర్భంగా నిజంగా మన యొక్క అదృష్టంగా భావించాలి. ఈ సందర్భంగా కళ్యాణము అన్నటువంటిది దేవతా కళ్యాణము, మానవ కళ్యాణము ఎందుకు జరుపుకోవాలి అన్న అంశాంతో మనం ముగిద్దాము. కళ్యాణము, కళ్యాణము, యానము అంటారు ఇక్కడ. యానము అంటే ప్రయాణించడం, శుభకరమైనటువంటి ప్రయాణము అని దీని యొక్క అంతరార్థంగా పెద్దలు చెప్పారు. అదే వివాహము, అది కూడా అలాగే, అక్కడ కూడా ప్రయాణించడం, కళ్యాణకరమైన ప్రయాణం. ఎప్పటి నుంచి అంటే వివాహం తదుపరి నుంచి అన్నారు. అసలు వివాహం ఎందుకు అన్నటువంటి ప్రశ్న కొందరికి కలుగుతుంది. యావత్తు సృష్టిలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులో అత్యంత దుర్లభమైనటువంటి శక్తివంతమైనటువంటి జన్మ అంటూ కేవలం నీటి మీద నివసించేటువంటి జీవులు, నీటిలో చరించేటువంటి జీవులు, భూమి మీద చరించేటువంటి జీవులు, ఆకాశంలో చరించేటువంటి జీవులు, ఉభయచరాలు, వీటన్నిటిలో కూడా మానవుని జన్మ మాత్రమే ఉత్తమమైనటువంటి, ఉత్కృష్టమైనటువంటి, ఉన్నతమైనటువంటి జన్మని చెప్పారు.
హలో
ఇప్పుడు కాదు మనం చెప్పింది, వేదకాలంలో ఉన్నటువంటి. ఎందుకు మానవ జన్మ ఉన్నతమైనటువంటి అంటే ఇతర జీవులకి మానవునికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనకు పెద్దలు తెలియజేశారు. ఏంటంటే ముఖ్యంగా ప్రధానంగా ఆహారం నిద్రామైదునం, ఆహారం నిద్రాభయమైదునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం. ఇక్కడ గమనించండి, ఆహారము, నిద్ర, అభయము, మైథునము ఇవి పశువుకి మనిషికి సాధారణమైనటువంటి లక్షణాలు. ఆకలేస్తే రెండు కూడా ఆహారాన్ని తీసుకుంటాయి. నిద్ర సొమ్మసిల్లితే లేక వారు దాన్ని కాస్త విశ్రాంతి తీసుకుంటే నిద్ర తీసుకుంటారు. ఇక మూడోది అభయం. ఇక్కడ అభయం అంటే భయం కలిగి ఉండటం, భయం లేకుండా ఉండటం, రెండు వస్తాయి.
ఎప్పుడు భయం కలుగుతుందంటే మనం ఏదైనా భీతి చెందినప్పుడు. అభయం ఎప్పుడు వస్తుందంటే ఆనందంగా ఉన్నప్పుడు. ఇక చివరిగా ఉన్నటువంటి మైథునం. మైథునం అంటే వీరు జీవులు కలయిక వలన. ఇవి 5 లక్షణాలు కూడా పశువుకి మనిషికి ఒకే లక్షణంతో ఉన్నటువంటి. మరి ప్రత్యేకమేమిటి మనిషిలో అంటే ధర్మోహి తేషాం అధికో విశేషో ధర్మేణ హీనా పశువిః సమానః. ధర్మోహి తేషాం అధికో విశేషో. ఇక్కడ ధర్మము అన్నటువంటిది మాత్రమే మనిషికి విశేషమైనటువంటి. అలాంటి ధర్మాన్ని త్యజించినటువంటి వాడు, వదిలేసినటువంటి వాడు నిజంగా పశువుతో సమానము అని ఋషులు సెలవిస్తున్నారు. ఏంటి ఆ ధర్మము అంటే మనిషి మనిషిగా జీవించడమే ఇక్కడ ధర్మం. అందుకే వేదము ఒక్క పదంతో చెబుతూ ఉంది, మనుభవ అంటుంది, మనిషిగా జీవించు అంటుంది. ఏంటి మనిషిగా జీవించడం అంటే నీకు ఏది చేస్తే ఇతరులు నీకు హాని కలుగుతుందో అది ఇతరులకు చేయకుండా ఉండటము అన్నటువంటి. కలియుగంలో ఇది సాధ్యమేనా అని మీరు అనొచ్చు. సాధ్యాసాధ్యాలు దైవానుగ్రహము. కానీ ఇతరులు ఇబ్బంది పెట్టకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలోనే ప్రధానమైనటువంటి ధర్మం అనేది ఇక్కడ కలిగి ఉంది అన్నటువంటి విధానంలో ప్రత్యేకించి మనిషి యొక్క ధర్మము వారు 3 రుణాలతో ముడిపెట్టారు. ఒకటి దేవరుణం, 2 ఋషి రుణం, 3 పితృరుణం. దేవరుణము నిన్ను సృష్టించినటువంటి భగవంతుడిని నీవు ఆరాధించడంతో దేవరుణం నీవు నిర్వర్తిస్తావు. ఇక రెండవది ఋషి రుణం అంటే నీవు ఏ గోత్రంలో నీవు జన్మించావో ఆ గోత్రం యొక్క ఋషిని స్మరించుకోవడం. ప్రతి పూజలో మనం అందుకే గోత్రం చెప్పుకుంటాం. ఆ గోత్ర మూల పరంపరకు చెందినటువంటి ఋషిని మనకు తెలియకనే స్మరించుకునేటువంటి విధానాన్ని పెద్దలు మనకు ప్రవేశపెట్టారు. ఇందాక చెప్పారు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు పరిశీలన చేసుకోవాలని. ఎందుకంటున్నారంటే ఇప్పుడు పరిస్థితులు మనం చూస్తున్నాము, ఆరోగ్యపరంగా జెనెటిక్ ప్రాబ్లమ్స్ అంటున్నారు. సైన్స్ చెప్తుంది, ఏమంటుంది? Genetic problems. ఇది ఏనాడో వేదకాలంలో మన ఋషులు చెప్పారు. ఎలా చెప్పారు? మూడవ తరము అన్నటువంటిది మేనరికం అనేది పనికిరాదంట. అలాగే ఐదవ తరము పనికిరాదంట. అలాగే ఏడవ తరము, తొమ్మిదవ తరం. ఇలాగ ఎందుకు చెప్పారంటే తల్లి యొక్క పుట్టింటి నుంచి వచ్చేటువంటి ఆ బ్లడ్ గ్రూప్స్ అంటాం కదా ఇప్పుడు మనం చెప్తున్నటువంటి. అలాగే ఈ మూడవ తరానికి వచ్చాక అటువైపు తల్లి యొక్క బ్లడ్ గ్రూపే ఉంటుంది, ఇటువైపు తల్లి యొక్క బ్లడ్ గ్రూపే ఉంటుంది. తత్సంబంధంగా ఏం జరుగుతుంది అంటే జన్యులోపం జరుగుతుంది. ఇది ఈరోజు సైన్స్ చెప్తుంది. మరి మన పెద్దలు ఎప్పుడు చెప్పారు?
ఋషులు చెప్పారు. ఆ రోజు వారు తెలియక చెప్పారా? ఇది తెలిసినటువంటిది. అందుకే దీన్ని ఏమంటున్నామంటే విజ్ఞానము, సైన్స్ అని కూడా అంటున్నాం. అలాగా ఈ పితృరుణము అన్నటువంటిది అంటే ఋషి రుణం మనం చెప్తున్నాం. ఋషి రుణములో గోత్ర ఋషులు అత్యంత ఉత్కృష్టమైనటువంటి విజ్ఞాన సంపద కలిగినటువంటి వారు. అలాంటి గోత్రికులలో జన్మించడం, సనాతన ధర్మంలో భారతదేశంలో అందున మనం జన్మించడం నిజంగా మనందరి యొక్క అదృష్టంగా ఈ జన్మలో భావించాలి. ఇక మూడవది పితృరుణం అన్నటువంటిది. పితృ యొక్క రుణం అంటే ఇక్కడ పితృ అన్న శబ్దము తల్లిదండ్రులు ఇద్దరికీ వర్తిస్తుంది. కేవలం పితృ అంటే తండ్రికి మాత్రమే అని కాదు. ఎలా తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవడం జరుగుతుందయ్యా అంటే, మనం ఆ గోత్రంలో జన్మించడం కారణం కావున ఆ గోత్ర పరంపర నిలబడడం జరుగుతుంది. ఎలాగైతే తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చి ఆ గోత్ర పరంపరను భావితరానికి అందించారో, మనము కూడా సంతానం కలగడం వలన ఆ యొక్క సంతానం ద్వారా ఆ పరంపర ముందుకు తీసుకెళ్లేటువంటి విధానము, అలాగా పితృరుణం తీర్చుకోమని చెప్తున్నారు. అంటే ఇప్పుడు పితృలు అంటే తల్లిదండ్రులు చూసుకోవాల్సిన అవసరం లేదా అని మళ్ళీ సందేహం కలగవచ్చు. అది కాదయ్యా, ఖచ్చితంగా మన తల్లిదండ్రులు, మన జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఈ పితృరుణం తీర్చుకునేటువంటి విధానంలో సంతానార్థము ఎలా కలుగుతుంది? సంతానము సనాతన ధర్మంలో అయితే మన భారతదేశంలో ఋషుల కాలం నుంచి ధర్మబద్ధమైనటువంటి జీవనంతో కూడినటువంటి సంతానమే అసలైనటువంటి సంతానంగా చెప్పారు ఇక్కడ. ఎందుకు ఇది పరంపరను కొనసాగించడము మనం లేకపోయినా. ఇక్కడ మళ్ళా సంతానాలంటే వేరే కోణంలో చెప్పారు, సప్త సంతానాలను కూడా చెప్పారు. కొందరికి ఇక పిల్లలు లేకుండా ఉంటారు. ఆ పిల్లలు లేకుండా ఉన్నటువంటి వారు దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదని ఋషులు చెప్తూ ఉన్నారు. సంతానం యొక్క ఉద్దేశము మన పేరు నిలబెట్టడం, మన పరంపరను ముందు కొనసాగటం. దానిలో మొదటగా మనకు కలిగిన సంతానం అయితే, రెండవది సమాజానికి ఉపయుక్తమైనటువంటి పనులు చెప్పారు. అది ఒకటి వచ్చేసి తటాకము, తటాక నిర్మాణం. ఎందుకు? అంతమంది జీవులకు జలాన్ని అందించేటువంటి ఆ యొక్క పని. రెండవది ఆలయ నిర్మాణం. మూడవది వచ్చేసి అన్నదానము. నాలుగవది విద్యాదానము. ఇలా సుమారుగా 7 సంతానాలతో పోల్చడం జరిగింది. ఇక నాలుగు వచ్చాను. ఐదవది వచ్చేసి గ్రంథముద్రణ. ఎందుకు గ్రంథముద్రణ చెప్పారంటే ఎప్పుడో వేదకాలం నాటి సమాచారాన్ని ఇప్పుడు మనం చదువుకోగలుగుతున్నామంటే దానికి కారణం ఏమిటి? దాన్ని లిఖింప చేసి భావితరానికి అందించగలిగటం. ఆ రాసినటువంటి వారు, రాయించినటువంటి వారు లేకపోయినా ఈ రోజు మనం దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇలా ఈ సప్త సంతానాల ద్వారా మన యొక్క పేరును భావితరాలకు, సమాజానికి ఉపయోగకరమైనటువంటి విధానాన్ని సనాతన ధర్మం మనకు అందించినటువంటి విధానం. ఇక ధర్మబద్ధమైన సంతానం కొరకే ధర్మపత్ని యొక్క అవసరం ఉంది.
ధర్మపత్నిని కేవలం ఒకరినే అంటారు. మీరు అనొచ్చు, రాజులకు 7 మంది 8 మంది కళ్యాణాలు జరిగి ఉంటాయి, భార్యలు ఉంటారు కదా, మరి వారిని ఏమంటారని. కానీ ధర్మపత్నిగా కూర్చున్నటువంటి వారి హక్కు మాత్రం కేవలం ఒకరికే ఉంటుంది. అందుకే మన పూజా సంకల్పాల్లో చెప్తాం, మమ ధర్మపత్ని సమేతస్య అంటాం. అంటే దేవుని తెలీదా మీ భార్య పేరు ఏంటో, ఆయన ఇచ్చినటువంటి ఆయన కాదు. మనం సపరేట్గా చెప్తాం, మా భార్య పేరు చెప్పలేదు. మమ సకుటుంబస్య మమ పుత్రపౌత్రి సకుటుంబానాం అంటాం. ఇక్కడ ఆయన ముందు మనం నివేదించుకోవాల్సింది కేవలం మనసు మాత్రమే నివేదించుకోవాలి. అన్నీ ఆయన ఇచ్చినటువంటివే. మన తృప్తి కోసం మనం చెప్పుకున్నటువంటి విధానం ఇక్కడ చెప్పాం. ధర్మపత్ని ద్వారా కలిగేటువంటి సంతానము. అందుకే మనకు వేదంలో ఇంకొక వాక్యంగా చెప్పారండి, అది పుత్రార్థీనాం పుత్రార్థే క్రియతే భార్య పుత్రో ధర్మార్థమేవచ ధర్మ ప్రజా సంపత్త్యర్థం గృహస్థాశ్రమ ఉచ్యతే. దీని అర్థం ఏంటంటే, మనం భార్యగా ఎవరైతే స్వీకరిస్తున్నామో వారి ద్వారా సామ్రాజ్ఞి గృహిణి అన్నటువంటి వారి నుంచి మనకు అవసరమైనటువంటి భావితరాన్ని అంటే పుత్రులను అందించడము, అలాగా ఆ సంతాన ధర్మ పరంపర కొరకే ప్రత్యేకించి గృహస్థాశ్రమము అన్నటువంటి దాన్ని మనకు అందజేయడం జరిగింది. ఇంత గొప్పటి కార్యక్రమము మనకు ఋషులు అందించినటువంటి విధానంలో ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి గతించే వరకు కూడా షోడశ సంస్కారం అనే 16 సంస్కారం అని చెప్పారు. ఒకటి శిశువు జన్మించే ముందు జరిగేటువంటిది గర్భాధానం దగ్గర నుంచి పుంసవనము, శ్రీమంతము, తర్వాత జరిగేటువంటి నామకరణము, జాతకర్మ, నామకరణము, అన్నప్రాసనము, చౌలకర్మ, ఈ రకమైనటువంటి ఇత్యాది కర్మలతో కళ్యాణము అన్నటువంటిది కూడా ఒక సంస్కారము. ఇక్కడ సంస్కారము అంటే చక్కగా నడవగలిగేటువంటిది. అందుకే ఒక్కొక్క కార్యాన్ని ఒక్కొక్క సంస్కారం పేరుతో మనకు అందించారు. ఆ వాటన్నిటినీ అనుసరిస్తూ మనిషి ముందుకు వెళ్ళగలిగినప్పుడు తన జీవనంలో చక్కగా మంచి నడవడికతో సమాజానికి మార్గదర్శకులుగా నిలిచేటువంటి అవకాశం అనేది ఉంటూ ఉంది. ఈరోజు దేవతా కళ్యాణం ప్రతి సంవత్సరం మనం ఎందుకు జరుపుకోవాలయ్యా అంటే, మన కళ్యాణాలు మనం చేసేటువంటి అనేక వ్యయ ప్రయాసలతో మనిషి ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిపుష్టితో కూడుకున్నటువంటి పోటీ ప్రపంచంలో అతలాకుతలంగా ఉన్నటువంటి సమయంలో నిశ్చలంగా మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని కుటుంబ సమేతంగా అందరూ కూర్చుని మరొక మారు మన వివాహం ఎలా జరిగిందో గుర్తు లేకపోయినా సరే వివాహం ఇలా జరిపించుకోవాలి అన్నటువంటి ఆ సంస్కార ప్రక్రియను తెలుసుకోనీకి, నిర్మలంగా కూర్చుని తెలుసుకోనీకి, మన భావితరానికి తెలియజేయనీకి కుటుంబ సమేతంగా దేవతా కళ్యాణానికి విచ్చేసి మనం హాజరై స్వామి యొక్క కళ్యాణాన్ని చూసి తరించవలసినటువంటి అవసరం ఉంది. కేవలం కళ్యాణమే కాదు, ఇతరత్రా దేవతా ఆరాధనా క్రియలన్నిటినీ కూడా మనం చూడవలసినటువంటి ఇలాంటి కళ్యాణాలను నిర్వహించడం కావచ్చు, నిర్వహించేదానికి సహకరించడం కావచ్చు, నిర్వహిస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రత్యక్షంగా చూసినటువంటి సమయంలో కావచ్చు, వారందరికీ కూడా ఆ యొక్క పరమేశ్వరుని కృపా కటాక్షము సర్వదా సదా కలుగుతుంది. ప్రత్యేకించి ఈశ్వరీదేవి మఠం నందు ఈ యొక్క శివాలయం సన్నిధానంలో గతంలో ఈ కళ్యాణము లేదండి. గత 8 సంవత్సరాల పూర్వం నుంచి ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కళ్యాణం ప్రారంభమైంది. దానికి ప్రధాన కారణము ఇక్కడ మనకు వేదికపై ఆసీనులైనటువంటి శ్రీ సుంకు సురేష్ బాబు గారు, వారి ధర్మపత్ని వరలక్ష్మి గారు, వారి తండ్రి గారి జ్ఞాపకార్థం, శ్రీ సుంకు కృష్ణేశ్వరి గారి జ్ఞాపకార్థం, వారి తల్లి గారి పేరున శ్రీ శంకరమ్మ గారి పేరున మన స్వామివారి అపురూపమైనటువంటి లీలలను దర్శించుకుంటూ ఉన్నటువంటి కళ్యాణమూర్తులను వారు స్వామివారికి ఇక్కడ సన్నిధానాన్ని సమర్పించారు.
త్రిమూర్తులు.
నాటి నుంచి ఇప్పటి వరకు ఈ కళ్యాణాన్ని అత్యంత వైభవంగా, సుందరీకంగా, విద్యుత్ అలంకరణతో, పుష్పాలంకరణతో ఇక్కడ అలంకరింప చేసి మనకు కనుల విందు చేసేటువంటి ఆ యొక్క అవకాశాన్ని మనకు అందించినటువంటి వారు ఎల్లప్పుడూ కూడా ఈశ్వరీదేవి మఠానికి సర్వదా సర్వదా వారు సహకారాన్ని అందిస్తున్నటువంటి వారు శ్రీ వెంకట సుధా సప్లైస్ బ్రహ్మంగారి మఠం ప్రొపరైటర్ వేదికను అలంకరించినటువంటి శ్రీ ముఖమల్ల భాస్కర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని పద్మావతి గారు, అలాగే వీర ఉమాపతి గారు, వారి ధర్మపత్ని వీర ఉమా గాయత్రి గారు ప్రతి సంవత్సరము వారు వ్యయ ప్రయాసం వచ్చి ఈ యొక్క దివ్యమైనటువంటి అలంకరణను మనకు అందిస్తున్నారు. ఈ రోజు ఉదయం రుద్రాభిషేకము, మధ్యాహ్నం తులాభార కార్యక్రమము, తులాభారంలో స్వామివారికి సమర్పించినటువంటి పూల ప్రసాదము అంటే బెల్లం ప్రసాదం, అవి చిన్న చిన్న ప్రసాదాలుగా ఉన్నాయి. వాటన్నిటికీ ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా అందుతాయి. మీరు సహకరిస్తే, ఇలాగ కూర్చున్నట్లుగానే మీరు సహకరిస్తే మీ దగ్గరికే ప్రసాదాలు, స్వామివారి యొక్క తలంబ్రాలు మీ దగ్గరికి వస్తాయి. చాలా సంతోషం. చక్కగా ఇంత సమయమైనా సరే అందరూ కూడా నిర్మలమైనటువంటి మనసుతో చెప్పినటువంటిది ఆలకించి కార్యక్రమాది పర్యంతం కూడా ఇక్కడ నిలిచినందుకు మరొక మారు భగవద్భక్తులందరికీ కూడా శ్రీ పార్వతీ పరమేశ్వరుడు సర్వదా ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రతి సంవత్సరము ఇలాగే స్వామి యొక్క కళ్యాణ వైభోగాన్ని మనకు తిలకించేటువంటి అనుగ్రహాన్ని కలిగించాలని ప్రార్థిస్తూ శుభమస్తు.